నమస్తే, welcome to Yuvasena. ఈరోజు మనం నంద్యాల జిల్లాకు సంబంధించినటువంటి నందికొట్కూరు నియోజకవర్గంలో ఉన్నామండి. ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి పాములపాడు మండలంలో ఉన్నటువంటి జూటూరు గ్రామ పంచాయతీలో ఉండండి. ఈ యొక్క జూటూరు గ్రామ పంచాయతీలో ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ నాయకులు, సర్పంచ్ మరియు వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా ఇప్పుడు రాబోయే 2024కు సంబంధించినటువంటి ఎలక్షన్స్లో వైసీపీ పార్టీని ఏ విధంగా గెలిపిస్తారు, ప్రజల్లో వీళ్ళు వైసీపీ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారనే విషయాలు నేరుగా వీళ్ళ ద్వారా అడిగి తెలుసుకునే మనం ప్రయత్నం చేద్దాం నేరుగా. అన్నగారు నమస్కారం.
నమస్తే.
నా మీ పేరు చెప్పండి ఫస్ట్.
నా పేరు బంగారం, జూటూరు గ్రామం,
అన్న చెప్పండి.
వైఎస్ఆర్సీపీ నాయకుడిని.
అన్న మీ పేరు చెప్పండి.
నా పేరు మధుసూదన్ రావు అండి, జూటూరు గ్రామం, పాములపాడు జనరల్ సెక్రటరీ నేను.
అన్న మీరు చెప్పండి.
నా పేరు సమ్మదన్న, జూటూరు గ్రామం, పాములపాడు మండలం.
సో అన్నగారు, ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్స్ అనేది ఇంకొక నెల 15 రోజులు మాత్రమే సమయం ఉంది. ఇలాంటి క్రూషియల్ టైంలో మనం మీరు పార్టీని గెలిపించుకోవడానికి ప్రజల్లో ఎలాంటి సిద్ధాంతాలతో ముందుకెళ్తున్నారు?
అన్న, ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు 175 నియోజకవర్గాల్లో why not 175 నినాదంతో ముందుకు వెళ్తూ ఉన్నాం. మేము జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి వల్ల అభివృద్ధితో పథకాలతోటికి మేము నవరత్నాలతోటికే ముందుకు వెళ్ళబోతా ఉన్నాము. ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లో జగన్మోహన్ రెడ్డి పథకాలు అందినాయి. దాదాపుగా 86-87% జగన్మోహన్ రెడ్డి పథకాలు ప్రతి ఇంటికి అందినాయి.
అందిని.
ఆ మాదిరిగానే ప్రతి ఇంట్లో అవ్వతాతలకైతేనేమి, అక్క చెల్లెళ్ళకైతేనేమి, ఆ రైతు సోదరులకైతేనేమి, తర్వాత విద్య సంబంధించిన విద్య మన ఉపాధ్యాయులకైతేనేమి, లాస్ట్కు నాడు నేడు అని చెప్పేసి బడి చదువుకునే పిల్లలైతేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే మస్తుకునే అన్న ప్రతి దాంట్లో అభివృద్ధి చేసి చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా గతంలో లేని 2014లో చంద్రబాబు నాయుడు గారు ఏం చేయని పథకాలలో మేము సైతం ఉన్నామని చెప్పేసి ప్రతి పథకంలో మార్పు చూపించి ఈరోజు ముందరికి వెళ్తూ ఉన్నాము. అట్లాగే మహిళలకు కూడా పెద్దపీట వేసి వాళ్ళు మహిళలు వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీదుగా లక్షాధికారులు అని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వాళ్ళకు భరోసా కల్పించడం అనేది, ఆ భరోసాలో భాగంగానే వాళ్ళకు పొదుపు లక్ష్మి రుణాలు మాఫీ చేయడం అయితేనేమి, వాళ్ళ పావుల వడ్డీ తిరిగి వాళ్ళకు చెల్లించడం అయితేనేమి, అలాగే ఇంటి స్థలాలు వాళ్ళ పేర్ల మీద ఇవ్వడం అయితేనేమి, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా చాలా మహిళలకు పథకాలు, మహిళా పథకాలు వాళ్ళు కూడా ముందంజలో ఉన్నారన్న. ఈరోజు అందరూ ప్రతి ఒక్క చిన్న సన్నకారు రైతుల దగ్గర నుంచి పెద్ద పేద ముసలి దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ జగన్మోహన్ పథకాలతో సంతృప్తిగా ఉన్నారు. ఆ విధంగానే మళ్ళీ జగనే రావాలని కోరుకుంటున్నారన్న.
సో ఇంకో మాట అండి, ఇప్పుడు ఏంటంటే రాబోయే ఎలక్షన్స్లో ఇప్పుడు టీడీపీ నాయకులు ఇద్దరు కలిసి, టీడీపీ నా పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి వైఎస్ఆర్సీపీ పార్టీ మీదకి వస్తున్నారు యుద్ధానికి. సో ఈ యొక్క యుద్ధంలో అంటే ఇద్దరు నుంచి తప్పించుకొని గెలిచే అవకాశం వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉందంటారండి?
అన్న
అన్న 2014లో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. ఆ రోజు కూడా తర్వాత బీజేపీ మరియు తెలుగుదేశం ఈ మూడు పార్టీలు కలిసి వచ్చిన కేవలం 2014లో మీరు గణాంకాలు చూస్తే అయితే కేవలం 1% ఓట్లతో మాత్రమే, 1% ఓట్లతో మాత్రమే ఆ రోజు 2014లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోవడం జరిగిన విషయాన్ని మీరు క్లుప్తంగా గమనించుకోవాలి. ఈరోజు ఏమి చేయనప్పుడే 64 నియోజకవర్గాల్లో గెలిపి విజయం తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అన్ని పథకాలు గ్రామ గ్రామ వాడ వాడలా వ్యాపించాయి కాబట్టి ఈరోజు వాళ్ళ ప్రభావం అయితే ఎక్కువ మా పార్టీ మీద అంటూ ఏమి ఉండదని చెప్పేసి చెప్పుకుంటూనే ఉన్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ నమ్మే పరిస్థితుల్లో ఎవరూ లేరన్న. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక స్టాండింగ్ లేదు, ఒక అతనికి ఒక స్టామినా లేదు, ఒక స్టాండేజ్ లేదన్నమాట. ఒక పార్టీ అని కాదు, తను సంవత్సరానికి ఒక స్ట్రాటజీ మార్చేది పవన్ కళ్యాణ్.
BJP, TDP.
BJP అంటాడు, టీడీపీ అంటాడు, కొన్ని రోజులు ఎవరితో పోటీ చేయను నేనే సొంతంగా అంటాడు. తనకి తాను అసలు ఏం చేస్తున్నానన్న ఒక దీనిలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. అసలు ఆయనకు ఒక స్ట్రాటజీ అంటూ లేదు, ఆయన ప్రభావం ఉంటుందని చెప్పేసి మేము అనుకోమన్నా.
సో ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా టీడీపీ వాళ్ళు, janasena పార్టీ వాళ్ళు విమర్శించేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజధానిని తీసేసి ఈరోజు 3 రాజధానులుగా చేశారు. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు లేదా విద్యార్థులు, స్టూడెంట్స్ ఎవరైనా సరే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏదిరా అంటే చెప్పుకోలేని పరిస్థితికి ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పట్టుకొచ్చిందని టీడీపీ వాళ్ళు అంటున్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి సార్? మీరు చెప్పండి సార్.
అన్న చెప్పండి.
బ్రదర్, మీరు చెప్పండి.
చెప్పండి చెప్పండి అన్న చెప్తాను.
నేను మొత్తం
అన్న, రాజధాని విషయం అన్నది ఒక చోట ఉండాలని కాదు, ఒక చోట ఒక చోట మాత్రమే, ఒక చోట ప్రజలు మాత్రమే బాగుపడాలని కాదు. రాజధాని అనేది ముగ్గురు చోట్ల పెట్టి మూడు జిల్లా, ఉత్తరాంధ్ర అయితేనేమి, కోస్తాంధ్ర అయితేనేమి, రాయలసీమ అయితేనేమి, ఇట్లా ప్రతి ఒక్క జిల్లా అంటూ అభివృద్ధి చెందాలనే ఒక దూర దృష్టితోటిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి, గతంలో హైదరాబాద్ని చూశాము, డెవలప్ అయింది, వాళ్ళు లాక్కున్నారు. అలా మళ్ళీ జరగబోయే తరాలకు ఉండకూడదన్న ఒక దూర ఉద్దేశంతో పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఒక ప్రాంతానికి మాత్రమే అభివృద్ధి చెందాలి అని చెప్పేసి ఉద్దేశం లేకుండా ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో కర్నూలు న్యాయ రాజధాని అయితేనేమి, మన తాడేపల్లి విజయవాడ వచ్చేసి పార్లమెంటు అసెంబ్లీ రాజధాని అయితేనేమి, మన విశాఖపట్నాన్ని పరిపాలనా కేంద్రంగా ఈరోజు పెట్టడం మంచి శుభ సందర్శనం, మేము హర్షించదగ్గ విషయం అన్న. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ఆంధ్రప్రదేశ్
అంటే ఇక్కడ నన్ను ఇప్పుడు ఏంటంటే నేను చాలామంది వైసీపీ నాయకులు నేను అడిగినటువంటి సందర్భాల్లో చాలామంది ఏమంటున్నారు అయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారు 3 రాజధానులు పెడితే ఏమైంది, 33 రాజధానులు పెడితే ఏమైంది? ఇప్పుడు ఒక పేద ప్రజలు, ఒక పేదోడికి, ఒక మధ్యతరగతికి ఏమైనా సమస్య వస్తే డైరెక్ట్ రాజధానికి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. అవసరం లేకుండా ఈరోజు ప్రతి ఊర్లో ఒక సచివాలయం పెట్టిండు. సో వాడి యొక్క సమస్య అనేది సచివాలయంలోనే తీరిపోతుంది కదా. వాడు డైరెక్ట్ మన ఇక్కడ విజయవాడకో లేకపోతే అమరావతికో లేకపోతే అటు ఇటు వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. సో ఎన్ని రాజధానులు ఉంటే తప్పే ఉంది, 3 ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి కదా అని వైఎస్ఆర్సీపీ నాయకులే అంటున్నారు. దీని గురించి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అన్న, ఒక రాజధాని గురించి చెప్పాలంటే ఈరోజు అమరావతి రాజధాని అనేది కరెక్ట్ పాయింట్ కాదని చెప్పేసి మన ఆల్రెడీ సర్వే చేసిన నివేదికలు ఇచ్చారు.
నివేదికలు వచ్చినాయి.
అక్కడ భూమి సరిగా లేదని చెప్పేసి మంచి మంచి
ఎన్ఐడిఏ అనే సంస్థ నివేదిక ఇచ్చింది.
ఎన్ఏడిఏ అనే సంస్థ మీకు నివేదిక ఇస్తుంది, ఇది సరైనది కాదు అనే ఉద్దేశంతో ఇచ్చింది. అలాగే మీకు ఇప్పుడు విశాఖపట్నం పరిపాలన ఎందుకు ఉండాలని చెప్తున్నాడు అంటే అక్కడికి వచ్చేసి ఆల్రెడీ అభివృద్ధి చెందింది విశాఖపట్నం, దానికి విజయవాడ కంటే పెద్ద బిగ్ సిటీలు ఇప్పుడు విశాఖపట్నం అంటే దేశంలోనే ఎయిర్పోర్ట్ ఉన్నాయి, అన్ని సౌకర్యాలు పుష్కలంగా ఉండే కాబట్టి ఆల్రెడీ అభివృద్ధి అయిన దానికి కొద్దిగా అభివృద్ధి చేస్తే ఇంకా బాగా అభివృద్ధి అయ్యి సంస్థలు వేరే పెట్టడానికి సంస్థలు అయితే ఏమి
విజయవాడ కంటే పెద్దదిగా ఎయిర్పోర్ట్ ఉంది, అన్ని సౌకర్యాలు, షిప్ సౌకర్యం ఉంది, ఎయిర్పోర్ట్. అంటే ఇప్పుడు ఇప్పుడు ఒక మాట, ఇప్పుడున్నటువంటి ముంబై, ఏది మన కొచ్చి, త్రివేంద్రం, మద్రాసు, చెన్నై లాగా అంటే మన వైజాగ్ కూడా ఇట్లా పెడితే ఏంటంటే సముద్ర తీర ప్రాంతంగా ఉంటుంది, ఎయిర్పోర్ట్.
హైదరాబాద్, ముంబై వీళ్ళతో ఆల్రెడీ ఓడరే ఉంది కాబట్టి దానికి సమస్య ఎంతైనా సరే అభివృద్ధి చెందినదే ఇది కాబట్టి ఇంకా కొద్ది దాన్ని తొందరగా డెవలప్ అవుతుంది ఒక ఉద్దేశంతో విశాఖపట్నం అయితే కొన్ని పారిశ్రామికవేత్తలు అయితేనేమి అక్కడికి వచ్చేసి చాలామంది కంపెనీలు వచ్చేది ఉంది కాబట్టి ఈరోజు అమరావతి అంటే ఎవరు కానీ వచ్చిన సంస్థలలో వెళ్ళిపోతూ ఉన్నాయి, మీరు చూస్తూ ఉన్నారు లేవు. కాబట్టి విశాఖపట్నం అయితే వాళ్ళు కూడా సముఖంగా ఉన్నారని చెప్పేసి దూరదృష్టితో ఆలోచించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మాత్రమే విశాఖపట్నం రాజధాని ఎన్నుకోవడం జరిగింది.
బ్రదర్ అహ్మద్, మీరు చెప్పండి, ఒక యువజన విభాగం నుంచి మీరు వైఎస్ఆర్సీపీకి అంటే యువజన యూత్ మొత్తం, ఈ ఊరికి సంబంధించినటువంటి యూత్ మొత్తం ఈసారి వచ్చే ఎన్నికలలో ఎలాగ సపోర్ట్ చేసే అవకాశం ఉందంటారు?
బ్రహ్మాండంగా సపోర్ట్ చేస్తారండి. ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ చూస్తుంటే why not 175 పక్కా అనిపిస్తుంది మాకు. ఈ నియోజకవర్గంలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఎంతో అన్ని విధాలుగా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు కూడా తోడ్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు ఇవన్నీ కూడా బాగా చాలా డెవలప్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా సంక్షేమ పథకాలు అనేది ప్రతి గడపకు అందినాయండి. అవి అందడం వల్ల రైతులు అందరు యువకులు అన్ని విధాలా సపోర్ట్ చేశారు వైఎస్ఆర్సీపీకి. టీడీపీ అనేది రాదు. ఎన్ని పార్టీలతో పొత్తు పెట్టుకున్నా టీడీపీ వచ్చే పరిస్థితే లేదు.
సో ఇంకోటి అంటే అండి, చిన్న విషయం, ఇక్కడ కడప అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరియు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బాగా గుర్తొస్తారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రజలందరూ కూడా.
చిత్తూరు అంటే చంద్రబాబు నాయుడు గారు బాగా గుర్తొస్తారు, అనంతపురం అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు బాగా గుర్తొస్తారు, కర్నూలు జిల్లాకు వచ్చేసి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి పేరు మాత్రమే బాగా వినిపిస్తుంది.
అన్నా
అంటే అంతకు ముందు చేసినటువంటి బైరెడ్డి రాజశేఖర రెడ్డి చాలామంది ఉన్నారు అనుకో, బట్ వాళ్ళ పేరు కంటే కూడా ఈరోజు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి పేరు మాత్రమే ముందుకు వస్తుంది.
హలో అన్న, కొద్ది ఇంటర్వ్యూ ఉంది, ఒక్క నిమిషం, ఛానల్ ఇంటర్వ్యూ చేస్తాను.
అంటే జస్ట్ ఒక నాకు తెలిసి ఒక 5-6 సంవత్సరాల వ్యవధిలోనే ఇంత బాగా పేరు రావడం అసలు ఏంటారు, దాని వెనకాల కారణాలు ఏమై ఉంటారు?
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అనే ఒక లీడర్, డైనమిక్ లీడర్ అని దాంట్లో ఎటువంటి సందేహం లేదు చెప్పవచ్చు. ఎందుకంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అనేది ఒక మా కర్నూలు జిల్లాకే పరిమితం కాలేదు. ఈరోజు స్టేట్లోనే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అంటే ఈరోజు 175 నియోజకవర్గాలు కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గురించి తెలుసు. ఎందుకురా అంటే ఆయన చేసే ఆయన కమిట్మెంట్ అలా ఉంటుందన్నమాట. ఆయన ఒక్కసారి మాట ఇచ్చినాడంటే ఆ మాట కోసం ఎంతో దూరమైనా వెళ్ళే వ్యక్తి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న. నమ్ముకున్న వాళ్ళకి ఏదైనా సరే ఎంత కష్టం వచ్చినా ఓడ్చుకొని చేసే వ్యక్తి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న. ఈరోజు అన్న మా నీళ్లకు ఈ విధంగా గ్రామంలో నీళ్లు లేవు, మాకు కష్టం ఉందన్న అంటే అతను తూచా తప్పకుండా వెనక్కి దిగి చూడకుండా డబ్బులు ఉన్నాయా లేవని కాదు, ఎంబడే సాయం చేసే వ్యక్తి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న. ఆ నీటి సమస్యను తీర్చండి, ఏదన్నా గ్రామాలలో ఇమీడియట్లీ చెప్పగానే ఏదైనా సమస్యలను తీర్చే వ్యక్తి బైరెడ్డి సిద్ధార్థ అన్న. కాబట్టి ఈరోజు ఆయన ప్రజల ఆదరాభిమానాలు చూరగొన్నాడు. ఈరోజు ఒక కర్నూలు జిల్లాకే కాదండి, స్టేట్ మొత్తం ఈరోజు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఎవరనే విషయం స్టేట్ మొత్తం తెలుసు అన్న.
అంటే అట్లా అంటే నేను చెప్పింది ఏంటంటే మ్యాక్సిమం కర్నూలు జిల్లాలో ఏంటంటే ఫస్ట్ మనకు మొదటగా వినిపించే పేరు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అని నేను.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గురించి అదే చెప్తున్నాను కదన్నా, అతను చెప్తాను కదా, కమిట్మెంట్ ఇచ్చినాడంటే అతను ఎంత దూరమైనా వెళ్తాడు కాబట్టి, మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి చాలామంది జనాలు ఊకే అభిమానం అంటే ఊకే రాదు కదా.
సో అన్నగారు, మీ అన్నగారు సర్పంచ్ కదా ఇక్కడ లోకల్లో, అమ్మగారా? సో మేము చూసామండి, పర్సనల్గా నేనే చూశాను. ఏ వీధి పోయినా ఏ వాడ పోయినా మ్యాక్సిమంలో మ్యాక్సిమం సీసీ రోడ్స్ మొత్తం కంప్లీట్ చేశారు. అంటే మీరున్న హయాంలోనే కంప్లీట్ చేశారా లేకపోతే అంతకుముందు ఏమన్నా హయాం?
మేమున్న హయాంలో కంప్లీట్ చేశామండి. అది సిద్ధార్థ గారు జగన్ గారి ఆధ్వర్యంలో చేశాము.
అసలు నిజంగా ప్రతి ఒక్క విలేజ్, ప్రతి ఒక్క వార్డులో కూడా ఈరోజు సీసీ రోడ్లు, మంచినీటి కుక్కులాయిలు మస్ట్గా ఉన్నాయి.
అన్నీ డెవలప్ చేసామండి జూటూరులో.
సో ఇంతగా డెవలప్ చేశారుగా, మరి ఇప్పుడు ప్రజల నుంచి మీకు ఎలాంటి ఒక ఫీడ్బ్యాక్ వస్తుంది?
బాగుందండి, బాగుంది. ఇంకా కొద్దిగా ఉన్నాయి, ఒక 20% 30% దాకా ఉన్నాయి పెండింగ్. అవి ఇంకా ఈ ఎలక్షన్స్ అయిపోయినాక చేయాలని ఉన్నాం. భూమి పూజలకు అయిపోయినాయి అనేది అవి కూడా డెవలప్ చేయాలని అనుకుంటున్నాం.
సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే చిన్న విషయం వచ్చింది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ ప్రజలకి డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసి ప్రజలు టు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి టు ప్రజలు, వీళ్ళు మాత్రమే ఉన్నారు తప్ప మధ్యలో నాయకులతో అంత ప్రాముఖ్యత తగ్గిపోయిందనేది బయట గుసగుసలు. ఇది ఎంతవరకు నిజమంటారు?
అంటే ఇక్కడ ఒకటి విషయం గుర్తుపెట్టుకోవాలండి. గతంలో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఇవి జన్మభూమి కమిటీలు అంటూ గ్రామంలో ఒక నలుగురు వ్యక్తులను పెట్టేసి వాళ్ళు మాత్రమే సంతకం పెడితే సంక్షేమ పథకాలు అందే రీతిలో ఈ చంద్రబాబు నాయుడు పెట్టడం వల్ల ఆ గ్రామ అభివృద్ధి కుంటుపడింది. కేవలం వాళ్ళ వాళ్ళ స్వార్థాల కొరకు మాత్రమే వాళ్ళు వాళ్ళ జనాల్ని బాధల్ని పక్కన పెట్టేసి వాళ్ళు మాత్రమే వాడుకున్న విషయాలు మనం గతంలో చూసినాం. 2014లో పింఛన్ ఏదన్నా అవదాతలకు పింఛన్ కావాలన్నా, ఏదన్నా గ్రామంలో చిన్న పని కావాలన్నా జన్మభూమి కమిటీలకు ముడుపులు ఇవ్వందే ఆ రోజు ఆ గతంలో పనిచేయలేదు.
ఓకే,
అలా ఉండకూడదు, కులం చూడకూడదు, మతం చూడకూడదు, పార్టీ చూడకూడదు. ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అర్హత గల ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి పొందాలనే ఒక పెద్ద ఉద్దేశంతో ఈరోజు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి చేయడం జరిగిందన్న. వాస్తవానికైతే జగన్మోహన్ రెడ్డి గారు మీరు అన్నట్టు డైరెక్ట్ ఎందుకు పెట్టాడని అనే విషయాన్ని కూడా మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా. ఏ అవినీతి లేకుండా, అవినీతిమయం లేకుండా చేసుకొచ్చిన పాలన జగన్మోహన్ రెడ్డి పాలన అన్న ఈరోజు. ఎందుకంటే
మధ్యలో అవును
మధ్యలో కొందరు నాయకుల వల్ల, దళారుల వల్ల వారికి సంక్షేమ పథకాలు డైరెక్ట్గా అందకపోవచ్చు అనే ఒక ఉద్దేశంతో ఖచ్చితంగా అభివృద్ధిగా ఖచ్చితంగా అతను
భయంతోనే ఉంది. ఇది వాస్తవం అండి. సో ఇంకోటి ఏంటంటే అండి, నమ్ముతారా లేదా మీరందరూ ముగ్గురు కూడా బ్రదర్, దేశంలోనే నాకు తెలిసి నేను చూసినటువంటి నాయకుల్లో మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అమ్మ, లేకపోతే నాకు ఓటేయమాకండి. ఎందుకంటే మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగింది అనిపిస్తేనే అదైనా, మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా, నా ఇంట్లో ఇది మంచి జరిగింది, నా బాబు చదువుతున్నాడు, నా పిల్లల వాళ్ళు ఇంత వచ్చింది, నాకు ఇంత వచ్చింది, నేను మంచిగా బతుకుతున్నావు అనే ఆలోచన మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగితేనే నాకు ఓటేయమైనటువంటి ఒకే ఒక్క ముఖ్యమంత్రిని ఇంతవరకు మనం ఎప్పుడు చూడలే, ఇప్పుడు మాత్రమే చూస్తున్నాం. సో ఇంత మంచి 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 ముఖ్యమంత్రిని వైఎస్ రాజశేఖర రెడ్డి గారిలో అయినా చూసారా మీరు? మీకున్న ఎక్స్పీరియన్స్.
అంతకన్నా ఎక్కువనే ఉందండి జగన్లో. అప్పుడు కొద్దిగానే ఉన్నది, ఇప్పుడు జగన్ బాగుంది. మెయిన్ దళారీ వ్యవస్థ పూర్తిగా మాయమైపోయింది, ఏం లేదు ఇప్పుడు.
అవును అవును.
డైరెక్ట్ ఇంటికే అందుతున్నాయి పథకాలన్నీ, అందుకు బాగుంది. అందుకే జగన్ ఇష్టపడుతున్నారు అందరూ, పేదవాళ్ళు ఉడక.
సో అంటే ఇక చిన్న చిన్న విషయాలు ఏంటంటే కొంచెం రోడ్లు అవి ఇవి అనేది సరే ముందు ఫ్యూచర్లో అయినా సరే చేయొచ్చు, ఎందుకంటే మస్ట్ అయితే కాదు కదా కరోనాలో.
అది ఫంక్షన్ ఆల్రెడీ 2 సంవత్సరాలు కుంటుపడింది కాబట్టి కరోనా వల్ల
అవును, లేకపోతే అవి కూడా నా దాదాపు ఈరోజు ఒక దాదాపు 90% కంప్లీట్ అయ్యేటి. సో ఇప్పుడు ఒకవేళ గెలిపిస్తే మళ్ళీ నెక్స్ట్ ఏమన్నా ఈ రోడ్ల వ్యవస్థ పూర్తిగా వ్యవస్థీకరణ జరిగి అందంగా తయారయ్యే ఛాన్స్ ఉందంటారా?
తప్పకుండా.
తప్పకుండా అండి. ఆల్రెడీ రోడ్లు గతంలో 2014లోనే అతనే 35,000 కోట్లతోటికే మేము ఈరోజు రాష్ట్రంలో వేసామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది, మనం చూసిన విషయమే. మరి అలాంటి రోడ్లు 2014 నుంచి కనీసం కేవలం ఒక 4 సంవత్సరాలకి ఎలా వెళ్ళిపోతాయండి? అంటే చంద్రబాబు నాయుడు గారు రోడ్లు వేయలేదా? అయితే గతంలో 2014లో మేమే వేసాం మేమే వేసామని చెప్పేసి మేము వేసిన రోడ్ల మీద తిరగకూడదని చంద్రబాబు నాయుడు గతంలో చెప్పారే. ప్రతి గ్రామ గ్రామ వాడ వాడాలు మేము రోడ్లు వేసామని చెప్పాడు.
టైం అయింది, ఒకటైంది, 1:20.
ఈరోజు కరోనా వల్ల మాత్రమే కేవలం కొద్దిగా చిన్న చిన్న జరిగిన మిస్అండర్స్టాండింగ్ మేము దాన్ని కూడా ఇది ఉంది మాకు తెలుసు. అది కూడా రేపు 2024లో దాన్ని పూర్తిగా చేసేస్తాం. 100% దాన్ని మేము ఫుల్ఫిల్ చేసేస్తాం.
సో ఇదండి నందికొట్కూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు జరగబోయే 2024లో జరగబోయేటువంటి ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ పార్టీని అత్యధికంగా ఇదివరకుతో పోలిస్తే ఇప్పుడున్నటువంటి సీట్లతో పోలిస్తే దాదాపు ఒక 30-40 సీట్లు ఎక్స్ట్రా పెంచుకొని ఈసారి వైఎస్ఆర్సీపీ పార్టీని అధికారంలో తీసుకురావడానికి తమ వంతు శక్తి వంచన లేకుండా పనిచేస్తామని వాళ్ళు చెప్తున్నట్టు మనకు సందర్భం నేరుగా కనిపిస్తున్నటువంటి తరుణం. Thank you so much. State Yuvasena.